హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిజెపికి రాజీనామా చేసిన ఎమ్మెల్యే రాజాసింగ్ ఢిల్లీలో ఊహించని ట్విస్ట్. ఆ వివరాలన్నీ వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట. వివరాలకు వెళ్ళిపోదామండి. ఇటీవల బిజెపికి రాజీనామా చేసిన ఎమ్మెల్యే రాజాసింగ్ ఢిల్లీలో మకాం వేయడం చర్చనీయాంశమైంది. కొందరు సీనియర్ పార్టీని దుర్వి ఎదగనివ్వడం లేదని ఆయన ఇటీవల ఆరోపించారు. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర పార్టీ నేతలపై కంప్లైంట్ చేసేందుకు రాజాసింగ్ ఢిల్లీ వెళ్లడన్న ప్రచారం కూడా సాగుతుంది. ముఖ్యంగా కిషన్ రెడ్డిపైతో పాటు మరో ఇద్దరు ముగ్గురు సీనియర్ నేతలు మీద ఆయన హైకమాండ్కు ఫిర్యాదు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. పార్టీ తెలంగాణ చీఫ్గా రామచంద్రరావును నియమించిన నాడే రాజాసింగ్ రాజీనామా ప్రకటించారు. రాజీనామా లేఖను నాటి బీజేపీ చీఫ్ అయిన కిషన్ రెడ్డికి అందించారు. ఆ లేఖను రాష్ట్ర పార్టీ ఇప్పటికే హైకమాండ్కు పంపించింది. ఇక అయితే ఆయన రాజీనామా ఆమోదంపై హైకమాండ్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీంతో రాజాసింగ్ రాజీనామాను కమలం పార్టీ పెద్దలు ఆమోదిస్తారా లేక ఆమోదించారా అనే విషయంపైన అంశం జోరుగా చర్చ అయితే సాగుతుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో వెళ్ళిన రాజాసింగ్ హైకమాండ్కు తన రాజీనామాకు దారితీసిన పరిస్థితులను వివరించినట్లు తెలుస్తుంది. హస్తిన పర్యటన పూర్తయిన తర్వాత రాజాసింగ్ అమర్నాథ్ యాత్రకు వెళ్లనున్నట్లు సన్నిహితులు అయితే చెబుతూ ఉన్నారు. ఇక నిన్న అధ్యక్షుడికి సవాలు. ఇదిలా ఉంటే బీజేపీ తెలంగాణ చీఫ్ అధ్యక్షుడు రామచంద్రరావుకు ఎమ్మెల్యే రాజాసింగ్ సవాల్ నిన్న విసిరారు. రామచంద్రరావు తాను డమ్మీని కాదని మమ్మీనని డాడీని అనేటువంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చారని గుర్తు చేశారు. డమ్మీ కాదని నిరూపించుకేందుకు రామచంద్రరావుకు మంచి అవకాశం దొరికిందన్నారు. ఓవైసీకి చెందిన ఫాతిమా కాలేజీపై లీగల్ టీంను ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. లీగల్ టీంతో హైకోర్టు పిటిషన్ దాఖలు చేసి ఫాతిమా కాలేజీ కూల్చేది కొట్లాడాలన్నారు. హైడ్రా వల్ల అనేక పేద కుటుంబాలు రోడ్లు పాలయ్యారు. పేదలకు ఒక న్యాయం, ఫాతిమా కాలేజీకు మరొక న్యాయం అని హైడ్రాను ప్రశ్నించారు. రంగనాథన్ ఫాతిమా కాలేజీను కూల్చడానికి ధైర్యం చాలడం లేదని.